మొదట మనం పొలం నాటు మన నారుకు పోస్తాం. నారు పోసిన కాంచి మొదలు పెడితే అప్పుడు కూడా పురుగు మందు అని గుళికలు అనేది చల్లుతాం. అప్పుడు కంట్రోల్ కోసం ఎప్పుడు చల్లుతాం. నాటు పెట్టిన పది రోజులు ఇరవై రోజుల నుంచి మళ్ళీ ఒకసారి పిలక గుళికలను మళ్ళీ గుళికలు వేస్తాం. అట్లా కూడా వేస్తున్నాం. మళ్ళీ మందులు స్ప్రే మందులు అని నాలుగు సార్లు ఐదు సార్లు కొడుతున్నాం, అట్లా కొడుతున్నాం. అందులో మళ్ళీ పొట్ట దశలో వచ్చినాక మంచిగా పోవద్దని మంచిగా అప్పుడు కొడుతున్నాం. ఎన్ని మందులు కొట్టినా కానీ అది మాత్రం పోకుండా ఉండలేదు. దీనివల్ల ఏందనేది తెలుస్తలేదు అసలు. ఈ మొగి పురుగు అనేది ఎందుకు పడుతుంది, ఈ ఈ ఉసతిరుగుడు ఎందుకు పోతుంది, రైతు దీనివల్ల నలభై బస్తాలు అయ్యే ధాన్యం ఇరవై బస్తాల కాడికే వస్తుండు, సగాన సగం పోయి చాలా నష్టపోతుండు.
నా పేరు ఎం శివరామ్ కుమార్. నేను నా కట్టంగూర్ మండల్, నల్గొండ డిస్టిక్ మండల వ్యవసాయ అధికారిని. ముఖ్యంగా ఖరీఫ్ మరియు రబీలలో వరిలో ఎక్కువగా కాండం తొలుచు పురుగు వ్యాపించి రైతులకు ఎంతో నష్టాన్ని ఏర్పరుస్తుంది. ఈ కాండం తొలుచు పురుగు, మొగి పురుగు, తెల్ల కంకి పురుగు వల్ల రైతులకు చాలా నష్టం ఏర్పడుతుంది. ఈ ఈ కాండం తొలుచు పురుగుని మనము రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. మొదటిది నివారణ చర్య, పంట నష్టం ప్లస్ నివారణ చర్యలు. పంట నష్టం ఏర్పరచడం ఇది మూడు విధాలుగా జరుగుతుంది. మొద మొదటి దశ నారుమడి దశల్లో, రెండవ దశ పిలక దశలలో, మూడవ దశ కంకి దశలలో. నారుమడి దశలలో ఈ మొగి పురుగు మొక్క మొవ్వలోకి చేరుకొని మొవ్వని తిన తినడం వల్ల ఈ మనము చేత్తో మొవ్వని గుంజినప్పుడు ఎమ్మటే ఊడి వస్తుంది. అదేవిధంగా పిలక దశలో కూడా మా లార్వాలు మొక్క మొవ్వలోకి చేరి ఆ మొవ్వని తినివేయడం వల్ల ఈ మొవ్వలు ఊరికేనే ఊడి వస్తాయి. అండ్ తెల్ల కంకి దశలో కంకి దశలో ఈ ఈ కాండం తొలుచు పురుగు వ్యాపించడం వల్ల మొవ్వ తెల్ల కంకులు ఏర్పడడం వల్ల రైతులకు చాలా నష్టం జరుగుతుంది. దీన్ని నివారణ పద్ధతిలో రెండు నివారణ పద్ధతులు, సహజ పద్ధతులు అండ్ రసాయన పద్ధతులు. సహజ పద్ధతిలో ఏంటంటే మనము వరిలో తొందరగా నాట్లు వేసుకోవడం వల్ల, లో వేసవిలో లోతు దుక్కులు దున్నడం వల్ల భూమిలో ఉన్న గొంగళి పురుగులు చనిపోవడం జరుగుతుంది. అంతేకాక నాట్లు వేసేటప్పుడు మొక్క కొనల్ని తుంచి తుంచి నాట్లు వేయాలి. అలా వేయడం వల్ల మొక్క కొనలో ఉన్న గుడ్లు చనిపోవడం జర జరుగుతుంది. దానివల్ల పంట వ్యాప్తి తగ్గుతుంది. ఇది పిలక దశలో వ్యాపించినప్పుడు పదిహేను నుంచి పది నుంచి పదిహేను రోజుల్లో పిలక దశలో వ్యాపించినప్పుడు మనము క్లోరంటినిలిప్రోల్ ఫోర్ జీ గుళికలు ఎకరానికి నాలుగు గ్రా నాలుగు కిలోల చొప్పున చల్లుకోవాలి. అదేవిధంగా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికల్ని ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున చల్లుకోవాలి. అదేవిధంగా మా పిలక దశలో, కంకి దశలో వ్యాపి వ్యాప్తి వ్యాపించినప్పుడు chlorantraniliprole eighteen point five S P అనే మందును ఎకరానికి అరవై ఎంఎల్ లీటర్ నీటికి చో క- కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ నాలుగు వందల గ్రాముల ఆ, పౌడర్ని ఆ, ఎకరానికి చల్లుకోవడం వల్ల ఈ పురుగు వ్యాప్తిని తగ్గించవచ్చు.